కురుక్షేత్ర రంగంలోనండి యుద్ధం జరుగుతున్నదండి. ఓ కల్లోలంగా ఉంది. అప్పుడు వ్యాసులు వారు ఏం చేశారు తెలుసండి? యుద్ధం అంతా ఒకసారి సూపర్వైజ్ చేస్తే మంచిది, అంతా ఒకసారి చూసుకుంటే, ఎందుకంటే రికార్డు చేయాలి. వ్యాసులు వారండి రికార్డు చేసినాడు అక్కడ జరిగిందంత మహాభారతం. చూడండి, భీష్మ పర్వంలో ఈ యుద్ధం గీత గీతోపదేశం జరిగిందండి. అప్పుడు వ్యాసులు వారు అంత యుద్ధరంగం అంతా ఒకసారి పర్య పర్యవేక్షణ చేస్తుంటే ఒక దారి అండి, ఒక రోడ్డు. ఆ రోడ్డు మీద పోతున్నాడండి ఎవరు? వ్యాసులు వారు. దూరంగా ఒక పురుగండి, చిన్న ఇన్సెక్ట్ ఇటు క్రాస్ చేసిందండి, రోడ్డుకి అడ్డంగా పరిగెత్తుతున్నది, మంచి వేగంతో పోతున్నది. వ్యాసులు వారికి సందేహం కలిగి, ఇంత స్పీడ్గా పోవటానికి కారణం ఏమిటి పురుగు అని ఆ పురుగు దగ్గరికి వెళ్ళి దానికి మాట్లాడేటువంటి శక్తిని ప్రసాదించి, ఓ పురుగు గారు, ఏ అంత కంగారు, ఏ అంత తొందర మీకు అని అడిగాడండి. ఎవరు? వ్యాసులు వారు. మహాప్రభు, మీకు తెలియందే ఉంది, భూమి వణికిపోతున్నది, ఒక రథం ఈ మార్గం గుండా రాబోతున్నది రథం, అంచేత భూమి అంతా అదురుతున్నది. ఆ రథం రాకముందే నేను రోడ్డు తప్పించుకుని దారి తప్పించుకుని పోవాలి. నేను కనుక కొంచెం నిదానంగా పోయినానా ఆ రథం యొక్క చక్రముల కింద పడి నాశనం అయిపోతాను. కాబట్టి నా ప్రాణ సంరక్షణ కోసం నేను వేగంగా పోతున్నానని ఆ పురుగు చెబితే వ్యాసులు వారు అడిగారు, పురుగు గారు, పెద్ద పెద్ద ప్రాణులకి ప్రాణం మీద తీపి ఉంటుంది, ఏదో మా బోటి మనుషులకో లేకపోతే ఇంకా ఇతరమైన పెద్ద ప్రాణులకో, మరి నువ్వు ఇంత చిన్న పురుగు కదా, నీకు కూడా ప్రాణం మీద అంత తీపి అని అడిగాడండి. ఎవరు? వ్యాసులు వారు. స్వామి, మీ మానవులకి ఎన్ని సుఖాలు ఉంటాయో మా జంతువులకు కూడా అన్ని సుఖాలు ఉన్నాయి. మీరు ఏ విధంగా పెళ్ళిళ్ళు చేసుకుంటారో మాకు కూడా పెళ్ళిళ్ళు, పిల్లలు, సంతానం అంతా ఉన్నది. మీరు ఏ ప్రపంచ సంబంధమైన ఇంద్రియ సుఖాలు అనుభవిస్తున్నారో మాకు కూడా ఇంద్రియాలు ఉన్నాయి. ఆ ఇంద్రియముల చేత మేము కూడా సుఖాలు అనుభవిస్తున్నాం అని ఆ పురుగు చెప్పంగానే వ్యాసులు వారు ఈ విషయం బ్రాడ్కాస్ట్ చేస్తే మంచిదని, లోకానికి తెలిపితే మంచిదని, నిజంగా ఓ జనులారా, మీరు విషయ సుఖములు కనుక కాంక్షిస్తుంటే మానవుడై పుట్టవలసిన పని లేదు. మానవ మానవత్వం అంత పెద్ద జ మానవ జన్మ మీకు అవసరం లేదు. విషయ సుఖములు కావాలంటే ఇదిగో పురుగు, క్రిమికీటకాదులు, జంతువులు, ఇతరమైనటువంటి ప్రాణులు కూడా సుఖాలున్నాయి. వాటికి వివాహాలు, వాటికి సంతానం, వాటికి తిండి, వాటికి అన్ని నిద్ర, అన్ని సుఖాలు వాటికి కూడా ఉన్నాయి. ఇక మానవుడుగా జన్మించవలసినటువంటి స్పెషాలిటీ, ప్రత్యేకత ఎందుకు అని వ్యాసులు వారు. మానవత్వం దేనికంటే మాధవత్వం కోసం. చూచారా, మాధవుడుగా మానవుడు మారటానికి పుట్టాడే గాని నరుడు నరుడుగా ఉండకూడదండి, నారాయణుడుగా మారటానికి పుట్టాడు. అది మానవుని యొక్క లక్ష్యం. ఆ లక్ష్యం తెలుసుకోలేక మీ ఇతరమైనటువంటి క్రిమికీటకాదులు ఏ సుఖం అపేక్షిస్తున్నాయో ఆ సుఖమే వీళ్ళు కూడా అనుభవిస్తుంటే ఇక ఇంత ఉత్తమ జన్మ వచ్చి వృధా కదా చెప్పండి. ఎన్ని జన్మలు తపస్సు, ఎన్ని జన్మలు చేసుకుంటే ఇటువంటి జన్మ వస్తుందండి?